హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సోహెల్ షా నటించిన క్రేజీ, హీరో సందీప్ కిషన్ నటించిన మజాకా, ఇక కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, మలయాళ హీరో కుంచుకో గోపన్ నటించిన ఆఫీసర్ ఆన్ డ్యూటీ, ఇక బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సోహెల్ షా నటించిన క్రేజీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అనుకున్న రేంజ్ లో కలెక్షన్లు అయితే అందుకోలేకపోతుంది. ఈ సినిమా ఐదో రోజు బాక్సాఫీస్ దగ్గర 72 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే ఈ మూవీ 85 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక మొత్తానికి ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 1.10 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా, అలాగే రెండో రోజు 1.55 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 1.66 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే నాలుగో రోజు 75 లక్షల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, ఇక ఐదో రోజుకు వచ్చేసరికి 72 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ 5.72 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 7.10 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బిజినెస్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా మూవీ ఇంకా జోరును పెంచాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర సందీప్ కిషన్, రీతు వర్మ జంటగా తెరకెక్కించిన చిత్రం మజాకా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాగ్ ను సొంతం చేసుకుంది. వల్ల కలెక్షన్ పరంగా పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. సినిమా వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్ సాధించినా గానీ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి స్లో డౌన్ అయిపోయింది. మొదటి వారంలో పర్వాలేదనిపించే కలెక్షన్ సాధించినా గానీ రెండో వీకెండ్ లో జోరును పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మూవీ ఆరో రోజును పోలిస్తే ఏడో రోజు రాష్ట్రాల్లో 20 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 25 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే 50 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 1.73 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ అయితే 73 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 1.99 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 4.45 కోట్ల దాకా షేర్ ని, అలాగే 8.55 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 87 లక్షల దాకా షేర్ ని అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 5.32 కోట్ల దాకా షేర్ ని, అలాగే 10.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 11.20 కోట్ల రేంజ్ లో బరిలో దిగగా, 7 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 6.45 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన లేటెస్ట్ మూవీ డ్రాగన్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి రిమెంబుల్ కలెక్షన్ తో ఎక్సలెంట్ హోల్ ను చూపిస్తూ దూసుకుపోతుంది. మూవీ రెండో వీకెండ్ వర్కింగ్ డే లో కూడా ఎక్సలెంట్ హోల్ ను చూపిస్తూ దూసుకుపోతుంది. మినిమం కొత్త సినిమాలు వస్తూ ఉండగా అయినా గాని వాటిని మించి జోరు చూపిస్తూ ఉండగా, మూవీ 11వ రోజును పోలిస్తే 12వ రోజు లిమిటెడ్ డ్రాప్ ను సొంతం చేసుకోగా, మూవీ 12వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 66 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ గా 12 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో 7.11 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 9.38 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 12 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని 4.88 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. 12వ రోజు ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 4.51 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 2.20 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, తమిళనాడులో 62.20 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 17.11 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే 8.80 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.75 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 27.80 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 118.66 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 58 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 30 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 8 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర మలయాళ హీరో కుంచాకో బోబన్ నటించిన లేటెస్ట్ మూవీ ఆఫీసర్ ఆన్ duty. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ 13వ రోజు 66 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే 22.01 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 10.01 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 12 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.99 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. ఈ మూవీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుని రిమెంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ రికార్డులు బెండు తీస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ 18వ రోజు 7.74 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇప్పుడు 19వ రోజు 6.70 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక 19 రోజుల్లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిస్తే, వారంలో 225.28 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి 186.18 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారం వీకెండ్ లో అయితే 60.10 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 18వ రోజు 7.74 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు, అలాగే 19వ రోజు 6.70 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ గా 19 రోజుల్లో సాధించిన కలెక్షన్ 485.30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 600 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర యువ సమ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాకును సొంతం చేసుకుని రిమెంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ ఉన్నంతలో 26వ రోజు లిమిటెడ్ థియేటర్లో షేర్ అయితే సాధిస్తూ పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఇదివరకు షేర్ ని సాధిస్తూ పరుగునైతే కొనసాగిస్తుంది. 25వ రోజు 7 లక్షల రేంజ్ లో తెలుగు రాష్ట్రాల్లో సొంతం చేసుకోగా, ఇక 26వ రోజుకు వచ్చేసరికి 6 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 7 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే 20 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా సొంతం చేసుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 26 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 19.89 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ అయితే 6.42 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే 6.89 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 3.04 కోట్ల దాకా షేర్ లో అయితే 2.15 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 2.41 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 2.27 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 1.45 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 44.52 కోట్ల దాకా షేర్ ని, అలాగే 72.92 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.32 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 4.75 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 53.59 కోట్ల దాకా షేర్ ని, అలాగే 94.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 26 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 15.59 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దశ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.